జూన్ సంచలన విజయం సాధించిన చిత్రం దేవదాసు మహానటి సావిత్రి లలిత మహానటుడు ఎస్వి రంగారావు ప్రధాన పాత్రదారులుగా వేదాంతం రాఘవయ్య తెరకెక్కించిన ఈ ఆల్ టైమ్ క్లాసిక్ అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధ శత దినోత్సవం మరియు శత దినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళితే విజయనగరం శ్రీ కృష్ణ సినిమా విశాఖపట్నం లక్ష్మీ టాకీస్ కాకినాడ క్రౌన్ టాకీస్ రాజమండ్రి అశోక్ మహల్ భీమవరం శ్రీ మారుతి టాకీస్ విజయవాడ శ్రీ లక్ష్మీ టాకీస్ మచిలీపట్నం మినర్వా టాకీస్ తెనాలి రత్న టాకీస్ గుంటూరు లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు శేష్ మహల్ ఏలూరు పాండురంగా టాకీస్ కర్నూలు విక్టరీ టాకీస్ బళ్ళారి ముబారక్ టాకీస్ కడప సరస్వతి టాకీస్ మరియు అనంతపూర్ శ్రీకంఠం టాకీస్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ శ్రీలక్ష్మి గుంటూరు శ్రీలక్ష్మి విశాఖపట్నం శ్రీలక్ష్మి విజయనగరం శ్రీకృష్ణ కాకినాడ క్రౌన్ రాజమండ్రి అశోక భీమవరం మారుతి ఏలూరు శ్రీ పాండురంగ తెనాలి రత్నాటాకీస్ మచిలీపట్నం మినర్వ మరియు నెల్లూరు శేష్మహల్ ఇక వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ లక్ష్మీ టాకీస్ విశాఖపట్నం లక్ష్మీ టాకీస్ కాకినాడ క్రౌన్ టాకీస్ రాజమండ్రి అశోక్ మహల్ బందర్ మినర్వా టాకీస్ తెనాలి రత్నా టాకీస్ మరియు నెల్లూరు శేష్ మహల్